ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి కుటుంబంలో కూడా తల్లి, తండ్రి, పిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, మేనమామ కావచ్చు, అలాగా ఒక రిలేషన్స్ అనేవి ఉంటాయి. ఆ రిలేషన్స్లో మన పూర్వజన్మ కర్మ ఆధారంగా ఒక రిలేషన్తో మనకి ఇబ్బంది ఉంటుంది, ఒక రిలేషన్తో చాలా బాగుంటుంది. ఎందుకు అలా అవుతుంది అంటే మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. కొంతమందికి జీవిత భాగస్వామితో ఇబ్బంది ఉంటే, కొంతమందికి అన్నదమ్ములతో, కొంతమందికి మేనమామతో, లేకపోతే కొంతమందికి ఆడపడుచులతోని, కొంతమందికి మదర్తో కూడా ఉంటుంది. అది చాలా దారుణమైనటువంటి కాంబినేషన్. కొంతమందికి ఫాదర్తో ఇబ్బంది ఉంటుంది. అయితే ప్రతి లగ్నానికి కూడా ఆ యొక్క కాంబినేషన్ ఎందుకు ఏర్పడుతుంది, దానికి పరిహారం ఏం చేసుకోవాలి, బాగుండాలంటే ఏం చేయాలనేటువంటి చెప్తాను. ఒకటి, మీరు వీడియోని కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే జన్మజాతకం తెలియని వాళ్ళకి, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకు కూడా ఏం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. దీంతోపాటు ఇందులో వాస్తుకు సంబంధించినటువంటి పరిహారం కూడా చెప్తాను. మీనలగ్నం వారికి లేదా మీనరాశి వారికి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీన లగ్నము అనగానే జీవిత అన్వేషణ ఉంటుంది వీరికి. స్పిరిచువల్గా బాగా వెళ్ళగలుగుతారు, స్పిరిచువల్గా తొందరగా కనెక్ట్ అయ్యేటువంటి లగ్నం అంటారు మీన లగ్నాన్ని. నేను ఎందుకు జన్మించాను, నా లైఫ్ ఏమిటి అనేటువంటి అన్వేషణ ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీనలగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే గురుత్వ లక్షణాలు వీళ్ళకి కూడా ధనుర్లగ్నంలాగా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ శుక్రుడితో బాధించే తత్వం తక్కువగా ఉంటుంది. ధనుర్లగ్నం చెప్పుకున్నాం మనం, జీవిత భాగస్వామి ద్వారానే ఇబ్బంది వస్తుందని, ఇక్కడ కూడా ఉంటుంది కానీ అంత ఎక్కువగా ఉండదు. అయితే ఇక్కడ బుధుడు పాడైతే జీవిత భాగస్వామితో కానీ లేకపోతే తల్లిగారితో కానీ ఇస్తుంది రిలేషన్. రిలేషన్స్లో ఉండేటువంటి వాళ్ళతో వివాహం చేసుకోవడం వల్ల కూడా ఇస్తుంది, ఇది బుధుడు కనుక పాడైతే. అయితే ఇక్కడ కుటుంబ కారకుడు కుజుడయ్యాడు, ఫైరీ సైన్ అయింది. అంటే ఏమిటి, కుటుంబ సభ్యుల్లో చాలా మట్టుకు కొంత కోప స్వభావము, ఫైరింగ్ నేచర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అయితే ఇక్కడ మూడవ స్థానం ఏదైతే ఉందో, శుక్రుడు గనక మీకు పాడయ్యాడు అంటే ఆల్ ఆఫ్ సడన్గా అన్నదమ్ములతోని, అక్క చెల్లెలతోని, సిబ్లింగ్ వర్స్ వాళ్ళతో ఆల్ ఆఫ్ సడన్గా జరుగుతాయండి. చాలా చక్కగా ఉన్నాము, ఆల్ ఆఫ్ సడన్గా ఇట్లా జరిగింది అంటూ ఉంటారు. అది మెయిన్గా జరుగుతూ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఈ యొక్క కారకుడికి బుధుడు మెయిన్గా, అంటే ఈ మీన లగ్నం వారికి బుధుడు జీవిత భాగస్వామి యొక్క పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి ఈ బుధ గురువులు కనుక బాగుంటే ఇద్దరు ఒకరికొకరు ఒక స్టూడెంట్ టీచర్ లాగా, ఒక విషయం నేర్చుకునేలాగా, ఒక డౌట్ అడిగేలాగా చాలా బాగుంటుంది. కానీ బుధుడు ఏమాత్రం పాడయ్యాడా, నువ్వు నాకు చెప్పేది ఏంటి, నాకు తెలియంది ఏంటి అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. అక్కడ రిలేషన్స్ దెబ్బతింటాయి. ఇక్కడ ఎప్పుడు కూడా రిలేషన్ ఎప్పుడు దెబ్బతింటుందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఫార్ములా, నువ్వు అనేదాన్ని అవతల వాళ్ళు ఏకీభవించకపోవచ్చు, అవతల వాళ్ళు చెప్పేది నువ్వు ఏకీభవించకపోవచ్చు. ఏకీభవించకపోవడం వల్ల నువ్వు రిలేషన్ పాడు చేసేసుకుంటున్నావు. అదేమిటంటే ఒక విషయం, అంటే వాళ్ళ యొక్క అభిప్రాయం మాత్రమే, అభిప్రాయాన్ని మాత్రమే తీసుకోవాలి కానీ పర్సనల్గా మనిషినే పూర్తిగా మనం బ్యాట్ చేసుకుంటున్నాం. మెయిన్గా రిలేషన్ నిలబడడానికి అవతల వాళ్ళు చెప్పేటువంటి అంశాన్ని మీరు ఏకీభవించినా ఏకీభవించకపోయినా, లేదా మీరు చెప్పే అంశాన్ని అవతల వాళ్ళు ఏకీభవించినా ఏకీభవించకపోయినా మనిషిని మొత్తం తీసేయకూడదు. అంశం వరకే ఆ వ్యక్తికి అంత నాలెడ్జ్ ఉందనుకోవాలి, లేకపోతే మనకే ఇంత నాలెడ్జ్ ఉందనుకోవాలి, మనకు తెలియకపోవచ్చు అనుకోవాలి, అవతల వాళ్ళకి తెలుసు అనుకోవాలి. అంతేగాని రిలేషన్ ఎక్కువ పాడవడానికి కారణం ఇది. రెండవది మూడో వ్యక్తి చెప్పినటువంటి అంశాలు, ఇది ఎక్కువగా పాత్రను పోషిస్తూ ఉంటాయి. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఆడపడుచుతో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఎక్కువగా ఇబ్బందులు వస్తున్నాయి అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కుజుడు పాడవుతాడు ఆడపడుచుతో. అంటే మీ కుజుడు ఎక్కడో స్పాయిల్ అయ్యాడు కాబట్టి మీ ఆడపడుచుతో ఎక్కువ ఇబ్బందులు వస్తుంది. లేదా చంద్రుడు పాడవుతాడు సమ్ టైమ్స్. అప్పుడు ఏం చేయాలి? చంద్రకుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే మీ యొక్క ఆడపడుచుతో ఉండేటువంటి శత్రుత్వాలు తగ్గుతాయి. అదేవిధంగా అత్తగారితో అయితే ఎలా ఉంటుందంటే సర్వసాధారణంగా మీనలగ్నం వారికి 99% ఆఫ్ కేసెస్లో వీళ్ళిద్దరూ కొంచెం స్పిరిచువాలిటీలో కలిసిపోయి ఇద్దరు కలిసిపోతారు చాలా మటుకు. కానీ గురుచండాల యోగం ఏర్పడింది అనుకోండి మీనలగ్నానికి, వీళ్ళకి స్పిరిచువాలిటీ ఉంటే అత్తగారికి ఉండదు, అత్తగారికి ఉంటే వీళ్ళకి ఉండదు. అక్కడ మిస్ మ్యాచ్ అయిపోతూ ఉంటుంది. ఇదేమిటి, నేను ఇంత స్పిరిచువాలిటీ ఉంటే నేను పూజలు చేస్తానంటే అత్తగారు ఒప్పుకోదని ఉంటుంది, నేను ఇన్ని పూజలు చేస్తుంటే కోడలు ఇలాంటివి వచ్చింది ఏంటనేటువంటిది మీన లగ్నం వరకు ఉండొచ్చు. ఎప్పుడు జూపిటర్ పాడైనప్పుడు మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి. బట్ మీకు ఒకటేంటంటే తండ్రితో కొంత కర్మ లింకప్ అయి ఉంటుంది మీనలగ్నంలో జన్మించిన వారికి. ఆ తండ్రితో ఉండే కర్మ, సన్ బాగున్నాడంటే తండ్రి అన్నీ మీకు సపోర్టివ్గా ఉంటుంది. సన్ బాగాలేడంటే తండ్రి గురించే మీరు పాటుపడడం ఇట్లాంటివి ఉంటాయి మీనలగ్నంలో జన్మించిన వారికి. సో దీని అన్నిటికీ కూడా మీరు ఓం మిత్రాయ నమః సూర్య నమస్కారాలు చేస్తూ చేయడం అన్ని విధాలా ఉత్తమం. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి జన్మ జాతకం ఎంత ప్రభావితం చేస్తుందో రిలేషన్స్ విషయంలో వాస్తు కూడా అంత ప్రభావితం చేస్తుంది. అయితే ఇది ఏ దిశను చూసుకోవాలి? ఇక్కడ పర్టికులర్గా సోషల్ కమ్యూనికేషన్స్ లేదా ఇంట్లో ఉండే వాళ్ళందరి సఖ్యతని చూసుకునేటువంటి దిశ తూర్పు. ఎందుకంటే తూర్పు? తూర్పుకి అధిపతి ఎవరు? తూర్పుకి సూర్య భగవానుడు అధిపతిగా చెప్తూ ఉంటారు.
అలాగే ఇంద్రుడిగా చెప్తూ ఉంటారు. మన ఇంద్రియాలు, ఇంద్రుడు అంటే ఎవరు? మన ఇంద్రియాలకు సంబంధించిందే ఇంద్రుడు. మనం గనక ఒక రిలేషన్స్ని కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటూ ఉంటే అందరూ కలిసి ఉంటారు. సూర్యభగవానుడు ఎందుకు ఇచ్చారు తూర్పుకి అంటే తూర్పును ఉదయించేటువంటి సూర్యుడు అనే కాకుండా తూర్పు సూర్యుడు న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్, అంటే ఒక బాధ్యతగా ఉండేటువంటి ఒక అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి లక్షణం ఉన్నటువంటి గ్రహం సూర్యభగవానుడు. ఈ తూర్పు భాగం కనుక మీకు మీ వాస్తులో పాడైంది, ఖచ్చితంగా ఏమవుతుంది? ఇంట్లో రిలేషన్స్ పాడవుతాయి. తల్లికి తండ్రి, తల్లికి కూతురికి, తండ్రికి కొడుకుకి, వీళ్ళందరితోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మరి దీనికి ఏమిటి పరిహారం? It's very clear. తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి, రెడ్ కలర్ రాకుండా చూసుకోండి. ఇట్లా కొన్ని ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు లైట్ గ్రీన్ కలర్ పెట్టుకొని అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు రాముడి యొక్క పట్టాభిషేకం బొమ్మ ఒకటి పెట్టండి. ఇది అయితే మరి ఇందులో మళ్ళీ రకరకాల వేరియేషన్స్ వస్తుంటాయి. అట్లాగా భార్యతో పడట్లేదండి అంటే ఆగ్నేయము నైరుతి కూడా పాడైందని మీరు అర్థం చేసుకోవాలి. అలా కాదండి, మాకు కొన్ని కొన్ని మనీ మ్యాటర్స్ వల్లే ఎక్కువ ఇబ్బంది వస్తుంది, ఇంట్లో రిలేషన్స్తోని కొత్త అవకాశాలు ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ఎవరైనా బంధువర్గంలో మేనమామ మామయ్య వీళ్ళ వరుస వల్ల వస్తుందంటే కొంత నార్త్ కూడా పాడవుతుందని అర్థం. మదర్తో నాకు ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే మీ జన్మ జాతకంలో ఖచ్చితంగా తల్లి కారకుడైన చంద్రుడు అండ్ ఫోర్త్ లార్డ్ పాడయ్యాడు, దాంతోపాటు వాయువ్యం కూడా పాడైందని మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, వాయువ్యానికి అధిపతి చంద్రుడు కాబట్టి మదర్తో వస్తూ ఉంటుంది ఇబ్బంది అనేటువంటిది. అదేవిధంగా అన్నదమ్ములతో ఎక్కువ గొడవ వస్తుందండి నాకు, సౌత్ ఖచ్చితంగా పాడవుతుంది, ఎందుకంటే సౌత్ కారకుడు కుజుడు, చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ జన్మజాతకం లేని వాళ్ళు కూడా చేసుకోవాల్సింది సూర్య నమస్కారాలు ఒకటి, సూర్య భగవానుడి దగ్గర దీపారాధన చేయడము, అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం, ఇవి ఖచ్చితంగా పాటించాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నంతో చెప్తూ వచ్చాం. సో మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్ లగ్నానికి ఆ యొక్క కారకుడు దేని ద్వారా కంబస్ట్ అయ్యాడు, దేని ద్వారా సపోర్ట్ అయ్యాడు అనేటువంటి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి. ఆటోమేటిక్గా అది చూసుకొని దానికి సంబంధించిన దానం ఇవ్వడము, మంత్రం చేసుకోవడం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. అయితే అందరికీ కూడా ఒకటే మాట చెప్తాను, ఇది ఛాలెంజింగ్గా చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఫ్రెండ్స్తో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఎవరితోనైనా మాకు ఎక్కువ శత్రుత్వాలు అవుతున్నాయి, ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో, ఒక్క 10 నిమిషాలు సూర్య భగవాను చూస్తూ ఇలా పట్టుకొని ఓం మిత్రాయ నమః, 100% శత్రువు కూడా మీకు మిత్రుడైపోతాడు. అరే ఇంత ఎందుకు నేను గొడవ పెట్టుకుంటున్నాను, వీళ్ళతో నేను ఎందుకు గొడవ పెట్టుకుంటున్నాను, ఒక రియలైజేషన్ వస్తుంది దాని ద్వారా. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి ఆదివారాలు ప్రత్యేకంగా గోధుమ రవ్వ తినిపించండి.
అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇంకా ఎక్కువగా ఉన్నాయంటే రిలేషన్స్లో అసలు నాకు సపోర్ట్ చేయట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉందన్నప్పుడు 14 కానీ 7 వారాలు కానీ రాముడి యొక్క పూజని ఆది బుధవారాలు చేయమని చెప్తుంది శాస్త్రం. సో రామదేవుడి కథ చెప్పుకోవడం చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీ జన్మజాతకంలో ఎటువంటి దోషం ఉన్నా గుర్తుపెట్టుకోండి. ధనం రావట్లేదు అనుకోండి, రిలేషన్స్లో ఇబ్బంది ఉందనుకోండి, ఉద్యోగం లేదనుకోండి, వ్యాపారం సరిగ్గా సాగట్లేదు అనుకోండి, కంగారు పడక్కర్లేదు. చాలామంది ఏంటంటే, అమ్మో నాకు ఇట్లా అయిపోతుంది కాబట్టి నా జాతకంలో ఏదో సర్పదోషం ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఏలినాడు శని నడిచిపోతుంది కాబట్టి నా జీవితం ఇట్లా అయిపోతుందని అనుకోవద్దు అని చెప్తా. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని ఇబ్బందులున్నా మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిదే ప్రామాణికం. దేవీ భాగవతంలో సాక్షాత్ అమ్మవారే చెప్పినటువంటి అంశం నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఏమిటది అంటే, మీరు గనక ఈ ప్రకృతి ఏమిటి, ఈ విశ్వం ఏంటనే ఒక రియలైజేషన్ గనక అయితే, లలిత సహస్రనామాలు మొత్తం కూడా రియలైజేషన్. ఈ ప్రకృతి అంటే ఎవరు, ఈశ్వరుడు అంటే ఎవరు, అమ్మవారు అంటే ఎవరు చెప్పేది లలిత సహస్రనామాలు. కనబడుతున్న ప్రతి వస్తువు ఈశ్వరుడు, అందులో ఉన్నటువంటి శక్తి అమ్మవారు అని మీరు రియలైజ్ అయ్యి అమ్మవారిని నమ్ముకొని, నాకేంటి మా అమ్ముందని ఎలా నమ్ముతాము, చంటి పిల్లవాడు అమ్ముందని ఎలా నమ్మి హాయిగా నిద్రపోతుంటాడు, అలాగే నాకేంటి అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో ఎవరైతే నిత్యము లలిత చేసుకుంటూ లలిత సహస్రనామాలు చేసుకుంటూ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఈశ్వర స్వరూపంగా భావిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారో, పక్కవాడు అదంటున్నాడా, లేకపోతే ఈ సొసైటీ ఇలా మారిపోతుందనా, లేకపోతే ఇంకోటి అవుతుందనా అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి మన బాధ్యత మనం చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకుంటూ వెళ్తున్నారా, మీ యొక్క తలరాతని అమ్మవారే మారుస్తుంది అనేటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి పచ్చి నిజం. కాబట్టి ఇది ఫాలో అవ్వండి. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.